శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ జంతు దినోత్సవం. చాలామంది జంతు ప్రేమికులు ఉత్సాహంగా, ఉల్లాసంగా జంతువుల ప్రాధాన్యత తెలిసి, జంతువులు లేకపోతే మానవ మనుగడ లేదని తెలిసి, జంతు సంరక్షణ కోసం జంతువులకు కూడా జీవించే హక్కు ఉందని, జంతువుల హక్కుల కోసం పోరాడే వాళ్ళు జంతు ప్రేమికులు, పక్షి ప్రేమికులు అక్టోబర్ 4వ తేదీని ప్రపంచ జంతు దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అక్టోబర్ 4నే ఎందుకు జరుపుకుంటారు అంటే, ఇక్కడ ఫ్రాన్సిస్ అనేటువంటి ఒక ఇటలీ సన్యాసి, తత్వవేత్త, క్యాథలిక్ క్రైస్తవ మత ప్రచారకుడు, ఒక క్రైస్తవ భిక్షువు భిక్షమెత్తుకొని జీవించాలని నిర్ణయించుకున్న వ్యక్తి, జంతు పోషకుడు, ప్రేమికుడు. చూడండి, జంతువులను ప్రేమించే మనస్తత్వం, వాటిని పోషించేటువంటి హృదయం అతనికి ఉంది. ఆయన 1226 అక్టోబర్ 3వ తేదీన మరణించారు. ఆయన మరణ స్మరణార్థం అక్టోబర్ 4న ఒక విందును ఏర్పాటు చేసినటువంటి శుభ సందర్భంగా ఆయన ప్రపంచ ప్రజలంతా నిరంతరము గుర్తు పెట్టుకోవాలని, ఆయన జన్మించిన మరుసటి రోజు జరిగిన విందు జ్ఞాపకార్థం అక్టోబర్ 4వ తేదీని జంతు ప్రేమికుల దినోత్సవం, జంతు దినోత్సవం, జంతు హక్కుల కోసం పోరాడే దినోత్సవంగా, అంతర్జాతీయ దినోత్సవంగా నిర్ణయించారు. ఈ సృష్టిలో ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయి.
అందులో నీటిలో జీవించేవి జలచరాలు, ఆకాశంలో జీవించేటువంటి పక్షులు మొదలైనటువంటి జాతులు, భూమిపైన నీటిలోనూ జీవించే జంతు జాతులు, కేవలం భూమిపైన మాత్రమే నివసించేటువంటి జంతు జాతులు ఉన్నాయి కదా. వాటిని అన్నింటినీ సంరక్షించుకునే బాధ్యత మనదే. ఇందుకు ఒక చక్కని ఉదాహరణగా అమెరికాలో జరిగిన సంఘటన. అమెరికాలో న్యూయార్క్ నగరములో హెన్రీ బెర్గ్ అనేటువంటి వ్యక్తి అమెరికా ఉన్నత ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ఆయన గుర్ర బగ్గీలో వెళ్ళేటప్పుడు ఒక ముసలి గుర్ర బండి, ముసలి గుర్రం అండి, దానికి బాగా భారీగా బరువులు చేర్చి ఎత్తుకు తోలుతున్నాడు ఒక నీగ్రో. అక్కడ ఒక ఫుట్పాత్ తగిలింది, దాన్ని ఎక్కాలి, దాటాలి. అది ఆ బరువును మోయలేక వయోభారముతో తన శక్తులన్నీ కూడగట్టుకొని దాటే ప్రయత్నం చేసి పడిపోయింది. ఆ నీగ్రో జడిపించే కొరడా శబ్దాలకు భయపడి ఆ దాని యొక్క హృదయం బద్దలై ప్రాణాలు వదిలింది. అది చూసినటువంటి హెన్రీ బెర్గ్ గుర్ర బగ్గీ నుండి దిగి ఆ నీగ్రో చేతిలోని కొరడాను లాక్కొని వాణ్ణి పోలీసులకు అప్పగించి వాని పైన ఒక కేసు పెట్టించి జంతువుల కోసం ఆయన పోరాడాడు. అప్పుడే ఆయన ASPCA 1866లో ఏప్రిల్ నెలలో దాన్ని చట్టబద్ధం చేయడానికి పోరాటం చేసి చట్టబద్ధం చేసినటువంటి తరువాత చట్టమైన మూడో రోజున ASPCA స్థాపించాడు. ASPCA అంటే అమెరికన్, ఏ అంటే అమెరికన్, పి అంటే ప్రివెన్షన్, సి అంటే cruelty against animals. ASPCA, cruelty against animals which are dumb beasts. Animals are innocent dumb beasts.
అవేమైనా నొప్పికి అబ్బా అని అనగలవా? అబ్బా నొప్పి అవుతుంది కొట్టకండి అని అనగలవా? వాటికి ఏదైనా జబ్బు చేస్తే నాకు జబ్బు చేసింది, నన్ను ఈరోజు పని నుంచి విరమించని కోరుకోగలవా? మాట రాని మూగ జీవాలు కదా, అమాయకమైన జీవితాలు కదా అవి. అలాంటి జంతు ప్రేమికులు ఉన్నారు కాబట్టే ఇప్పటికీ పశు సంపద అనేది రక్షింపబడుతూ ఉంది. మన వేద కాలము నుండి పశువుల యొక్క ప్రాధాన్యత, పశువులను కూడా దైవంగా భావించే మనస్తత్వాన్ని పెంపొందించింది. ముఖ్యంగా రైతులలో. రైతుకు పశువు అనేది చాలా ప్రధానం. వ్యవసాయానికి, పాడికి రెండింటికి, పాడి పంటలు రెండింటికి పశువులు మనకెంతో సహాయం చేస్తున్నాయి కదా. ఆవు పాలు తాగి ఎంతమంది పసిపిల్లలు ప్రాణాలు పోసుకుంటున్నారు కదా. కాబట్టి అలాంటి పశువులను మనము నిర్దాక్షిణ్యంగా, క్రూరత్వంతో, ఏమాత్రం దయ క్షమ గుణము లేకుండా వాటిని కొరడాలతో కొట్టి, బర్రెలతో కొట్టి హింసించడం ఎంత న్యాయం? కాబట్టి ప్రతి పండుగ వెనకల పశు పోషణ, పశు సంరక్షణ, పశువును పూజించాలి. ముఖ్యంగా సంక్రాంతి పండుగకు ఆ పశువులను ఎంతో చక్కగా వాటికి శుభ్రంగా స్నానం చేయించి, వాటికి రంగురంగుల కాగితాలతో వాటిని అలంకరించి, పూలతో అలంకరించి పండుగలు చేసుకుంటాం కదా. కాబట్టి విదేశాలలోనే కాదు, మన దేశంలో కూడా కర్మభూమి అయిన మన దేశంలో చెట్టుని, పుట్టని, పశువుని, పామును కూడా దైవంగా పూజిస్తాం కదా. ఇలాంటి కర్మభూమిలో మనం ఎలాంటి హింసాత్మకమైన చర్యలు పశువులకు వ్యతిరేకంగా చేయకూడదని కోరుతూ, పశువులపై ఎప్పుడూ ప్రేమ, ఆదరణ కలిగి ఉండాలని, పశువులను బాగా శ్రద్ధతో, ప్రేమతో, అనురాగంతో పెంచాలని ఇక్కడ ఇంకొక చివరి ఉదాహరణతో విరమిస్తాను. సలీం అలీ పక్షి ప్రేమికుడు, మన దేశవాసియే. సముద్ర తీర ప్రాంతములో ఆయన పుట్టి చిన్నప్పటి నుండి ఆ పక్షులను ప్రేమిస్తూ ఎప్పుడూ నిరంతరం మైమరచి అడవిలో గడిపేసేవాడు.
ప్రపంచానికి బేయా బర్డ్ అనేటువంటి, బేయా బర్డ్ అంటే నేత పక్షి, గూడు నేస్తుందే అది చిన్న పక్షి. దాని జీవిత రహస్యాలు పరిశోధించి ప్రపంచానికి అందించినటువంటి మహా గొప్ప పక్షి ప్రేమికుడు సలీం అలీ. ఇలాంటి వారిని, ఫ్రాన్సిస్ గారిని, ఇటలీ దేశస్థుడు, తత్వవేత్త, సన్యాసి, భిక్షుకుడు, పశువులను పోషించాడండి ఆయన. కనీసం మనం ప్రేమించాలని కోరుతూ విరమిస్తున్నాను. శుభం భూయాత్.